నమస్కారం అమ్మా. మీ అందరూ చాలా దూరాల నుంచి వచ్చారు సంతానం కోసం. మరి సంతానం కోసం ప్రయత్నించేటప్పుడు మనం చర్చిలకి, మసీదులకి, దేవాలయాలకి వెళ్తూ ఉంటాం. అక్కడ మీకు ఒక ప్రసాదం అందిస్తారు. ఇక్కడ కూడా ఒక ప్రసాదం వస్తుంది ఈరోజు. మిగతా అన్ని చోట్ల ఎలాగైతే ప్రసాదం అందుతుందో ఇక్కడ కూడా వస్తుంది. మీరు అక్కడ ఎలా అయితే ప్రసాదాన్ని వెంకటేశ్వర స్వామిని పూజిస్తే వెంకన్న ప్రసాదం కింద, అల్లాను పూజిస్తే అల్లా ప్రసాదం కింద, యేసు ప్రభుని పూజిస్తే ఏసయ్య ప్రసాదం కింద భావించి స్వీకరిస్తారో ఇక్కడ కూడా అలాగే స్వీకరించండి. ఎందుకు ఇది ముఖ్యమంటే ఆహారం అనేది మన వీర్య వృద్ధికి, అండాల క్వాలిటీకి మూలాధారం. సంతానానికి ప్రధానమైంది ఆహారం. మరి అలాంటి ఆహారము మనకి దాని గురించి చాలా డౌట్స్ ఉంటాయి. మీకు ఆ డౌట్స్ క్లియర్ చేయడానికే మీరు అమ్మా నాన్న కాగలరు అని ఒక బుక్ ఇచ్చాం. ఏం తినాలి, ఏం తినకూడదు, ఏం తింటే మంచిది, అలాంటివన్నీ మీకు ఇచ్చాం. అలాగే ఎక్కటి హబ్ అనే ఛానల్లో మేడం ఏమో 500 వంటలు వండి పెట్టారు. మీరు ఎలా వండుకోవాలి అనేది కూడా వివరంగా దాంట్లో చూపించడం జరిగింది. ఆవిడేమో వంటలక్కలాగా, నేనేమో మీ డాక్టర్ బాబులాగా మీ జీవితంలో కార్తీక దీపం వెలిగిద్దామని ఈ ప్రయత్నాలు చేస్తున్నాం. అయినా ఇంకా కొన్ని డౌట్లు ఉంటాయి, ఇంకా ఎలాంటి ఆహారం తీసుకోవచ్చు అనేది ఒక మోడల్ ఆహారం లాగా ఇక్కడ మీకు ఇస్తే కొంత అవగాహన ఉంటుంది. ఏది అన్నీ తినొచ్చు, మనం తినగలిగేవన్నీ తినొచ్చు. కాకపోతే వాటిలో మనకు వీర్య వృద్ధికి, అండాల క్వాలిటీకి ఉపయోగపడే ఆహారం ఎక్కువ తీసుకోవాలి, ఉపయోగపడిన వాటిని తగ్గించి తీసుకోవాలి. ఇంతే, ఇదొకటే మనం చూసుకుంటే చాలు. ఇలాంటివన్నీ కూడా తెలియజేయడానికే మీకు ఇవాళ ఈ ప్రసాద పంపిణీ జరుగుతుంది. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, ఈ ఫోటోలు వీడియోలు ఒకసారి తీస్తూ ఉంటాం. ఈ తీసినప్పుడు ఏంటి ఫోటోలు వీడియోలు తీస్తున్నారని మీరు అనుకునే ప్రమాదం ఉంది, ఏదో ప్రచారం కోసం వాడుకుంటారేమోనని. ఇక్కడ ప్రచారం గురించి కాదండి, మిమ్మల్ని ఎలాగైతే ఆ భగవంతుడు ఒక ఐవీఎఫ్ లేకోకుండా, ఒక ఆపరేషన్ లేకోకుండా ప్రెగ్నెన్సీ తెచ్చుకునే మార్గం డాక్టర్ వైఎస్ బాబు మ్యాజిక్ ఫార్ములా 15,750 మందికి ప్రెగ్నెన్సీ ఇప్పించాం, ఒక్క ఐవీఎఫ్ ఒక్క ఆపరేషన్ లేకోకుండా. అలాగే మీకు భగవంతుడు ఒక యూట్యూబ్ ద్వారానో స్నేహితుడు ద్వారానో తెలియజేసి ఇక్కడికి తీసుకొచ్చాడు. ఇలాగే ఈ వీడియో ద్వారా ఇంకా మంచి మనసున్న డాక్టర్లకి కూడా ఈ వీడియోను చూపించి వాళ్ళకు కూడా ఇలాగా వచ్చిన పేషెంట్లకి భోజనం పెట్టుకుంటే వాళ్ళకి ఇబ్బందులు ఉండవు అనే ఆలోచన భగవంతుడు వాళ్ళకు కూడా కలిగిస్తాడు. వాళ్ళ దగ్గర పేషెంట్లు కూడా భోజనం పెట్టుకునేటట్టు చేస్తాడు. తద్వారా పేషెంట్లు ఎప్పుడైతే డాక్టర్ దగ్గరికి వచ్చారో, పొద్దునొస్తే డాక్టర్ని కలవడానికి టైం పట్టిద్ది, డాక్టర్ గారు టెస్టులు రాసి ఆ రిపోర్ట్లు రావడానికి టైం పట్టిద్ది, ఆ రిపోర్ట్లు వచ్చాక మందులు రాయించుకోవడానికి టైం పట్టిద్ది, మందు ఎక్స్ప్లెయిన్ చేసుకుని ఇంటికి వెళ్ళేటప్పటికి సాయంత్రం అయింది. మధ్యలో మధ్యాహ్నం భోజనం కోసం మరి హోటల్లో తిరగటం, ఊరు కాని ఊరిలో దారి తప్పిపోవడం, వర్షం వస్తే తడిసిపోవడం, లేదా బడ్డీలు ఏదో దొరికితే ఏది పడితే తినేసి ఆరోగ్యం పాడు చేసుకోవడం, ఇన్ని బాధలు ఉన్నాయి. ఇవన్నీ లేకోకుండా చక్కగా డాక్టర్ గారే అక్కడ మరి ఆహారాన్ని కానీ ఏర్పాటు చేయగలిగితే మంచి ఆహారాన్ని వాళ్ళకు కూడా ఇబ్బందులు తొలుగుతాయి. 500 ఫీజు సంవత్సరానికి నేను కలెక్ట్ చేసేది అయినా కూడా ఆగస్టు 2వ తారీఖు నుంచి ఇప్పుడు వరకు నిరాటంకంగా నిరంతరాయంగా మన దగ్గరికి వచ్చిన పేషెంట్లందరికీ ఈ భోజన సదుపాయం ఏర్పాటు చేయగలుగుతున్నాం. మీరు ఎక్కడైనా చూస్తే ఇది ఎక్కడో దేవాలయాల్లో ఉంటాయి తప్ప ఏ గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా, ఏ ప్రైవేట్ హాస్పిటల్లో కూడా ఎక్కడ పేషెంట్లకి, ఓపీ పేషెంట్లకి భోజనం పెట్టే సంస్కృతి లేదు. ఇది ఒక దేవాలయాల్లోనే చూస్తారు మీరు. అలాంటిది మరి మనకి ఒక ఆలోచన ఎవరిచ్చారు ఈ ఆలోచన? విజయవాడ కొండ మీద ఇద్దరు అమ్మలు ఉన్నారు. ఒక కొండ మీద కనకదుర్గమ్మ ఉంది, ఇంకో కొండ మీద మేరీ మాత ఉంది. ఈ ఇద్దరు అమ్మలు కలిసి ఈ విజయదుర్గ పావని అమ్మలోకి వచ్చి విజయవాడ వచ్చిన ఈ బిడ్డల ఆకలి తీర్చాలని ఆవిడ అమ్మ మనసుతో ఆలోచించి ఆవిడ నాకు చెప్పింది ఒక మంత్రిలాగా. భార్య అంటే జనరల్గా భర్త ఖర్చు పెడితే వెనక్కి లాగుతారు. అలాంటిది కాకోకుండా వచ్చిన పేషెంట్లు ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళకి ఇలా మనమే భోజనం తెప్పించి పెడితే చాలా బాగుంటుంది, వాళ్ళకి ఇబ్బందితో లేకోకుండా ఉంటుంది అనే మంచి ఆలోచన మరి భగవంతుడు ఆవిడ ద్వారా నాకు తెలియజేసి మీ ఆకలి తీర్చే ఏర్పాటు చేశాడు. మరి వాళ్ళకు కూడా మంచి మనసున్న డాక్టర్లు ఇంకా బోల్డ్ మంది ఉంటారు. నెలకు 2 లక్షలు, 3 లక్షలు ఐవీఎఫ్ పేరుతో మరి తీసుకునే డాక్టర్లు ఇంకా ఈజీగా పెట్టచ్చు. సంవత్సరానికి 500 తీసుకునే మనమే పెట్టగలుగుతున్నప్పుడు నెలకు 2 లక్షలు, 3 లక్షలు తీసుకునే వాళ్ళు పెట్టలేరా? చాలా ఈజీగా పెట్టచ్చు. మరి పెట్టలేకపోవడానికి కారణం ఏంటంటే వాళ్ళకి ఐడియా వచ్చి ఉండకపోవచ్చు. అందుకోసమే ఈ వీడియో ద్వారా, ఫోటో ద్వారా అలాంటి వారికి భగవంతుడు ఈ ఐడియాని ఏర్పాటు చేసి వాళ్ళకు కూడా ప్రెగ్నెన్సీ వచ్చిన వాళ్ళకో లేదా మీలాగా బాధపడుతూ అక్కడికి వెళ్ళిన వారికో వసతి కలిగిస్తారనే ఆలోచనతోనే ఈ వీడియో తీస్తున్నాం. అంతే తప్ప మరే ఉద్దేశం కాదు. మీరు ఎవ్వరూ కూడా అన్యదా భావించొద్దని మనవి. ఇక ఆహారం అంటే ఎలాంటి ఆహారం మంచి ఆహారం అనేది మీరు ఖచ్చితంగా 3 పాయింట్లు తెలుసుకుని తీరాలి. మీరు సంతానం కోసం ప్రయత్నిస్తున్నారు కాబట్టి ఈ 3 పాయింట్లు తెలుసుకుని తీరితే మీకు కూడా ఉపయోగపడుద్ది. ఇక్కడే కాదు, ఇంటి దగ్గర కూడా మీరు ఇది ప్రాక్టీస్ చేయాలి. ఆహారం వండేటప్పుడు ఎలాగంటే మంచి మనసుతో వండాలి.
మీ అమ్మ ఎలాగైతే నీ అభివృద్ధిని, నీ భవిష్యత్తుని కాంక్షిస్తూ ఎలాగైతే వండి పెడుతుందో, అలాగే ఇక్కడ కూడా ఒక పుణ్య దంపతులతో మేము ఆహారాన్ని వండిస్తున్నాం హోమ్ ఫుడ్ కింద. మీకు బిడ్డ పుట్టాలి, మీరు అనుకున్న కోరికలు సఫలీకృతం అవ్వాలనే మంచి ఆలోచనతో ఆహారాన్ని వండుతున్నారు. మీరు గమనిస్తే ముస్లింలు హలాల్ చేస్తారు, హిందువులు పులిహారని దేవుడి ముందు పెట్టి మంత్రజలంతో దాన్ని నైవేద్యం కింద పెడితే అది ప్రసాదం అవుద్ది. అలాగే క్రిస్మస్ రోజు పాస్టర్ గారు ప్రార్థనలు చేసి అర్ధరాత్రి పూట 12 గంటలకి మనమంద లైన్లో నుంచుంటారు. ఎందుకు? బ్రెడ్ ముక్క కోసం, ద్రాక్షరసం కోసం. బయట దొరకదా? దొరుకుతుంది. కానీ ఈ బ్రెడ్ ముక్క ద్రాక్షరసంలో భగవంతుడి యొక్క ప్రార్థన ఫలం అనేది ఉంటుంది అనే ఆలోచన, అది ఒక ప్రసాదంలా మారి ఉంటుంది. అందుకోసమే మేము కూడా ఇక్కడ మంచి ఆలోచనతో మనం వండుకుంటే అది ప్రసాదం అవుద్ది. అలాగే మంచి మనసుతో స్వీకరించాలి. ఏదో ఫోన్లు చూస్తానో, ఎవరితో కబుర్లాడుతానో, టీవీలు చూస్తానో తినకూడదు. చక్కగా తినేటప్పుడు ప్రతి మెతుకు మీరు ఆస్వాదిస్తూ లోపలికి స్వీకరించాలి. ఈ మెతుకులన్నీ, ఈ ఆహారం అంతా కూడా చక్కగా నాకు వీర్య వృద్ధికి, అండాల క్వాలిటీకి, మరి నాకు కాబోయే సంతానం పొందడానికి మారబోతుంది అనే ఆలోచన చేస్తూ వెళ్తే అది ఖచ్చితంగా మీకు మేలు చేస్తుంది. అలాగే మంచి చేతుల మీదుగా ఆహారం అందాలి. ఎవరు పెడితే వాళ్ళు పెట్టింది తినకూడదు. మంచి చేతులతో పెట్టిందే తినాలి. మీ పట్ల మంచి మనసుండి మీ అభివృద్ధిని కోరుకునే వారి చేతుల ద్వారానే మీరు తినాలి. అలాగే దేవుళ్ళు లాంటి మనుషుల యొక్క చేతుల ద్వారా తింటే ఆ ప్రసాదం యొక్క ఫలితం ఎక్కువ ఉంటుంది. మన గుడిలో పూజారి గారి ద్వారా తీసుకుంటాం, ఎందుకంటే ఆయన దేవుడికి సన్నిధికి దగ్గరగా ఉంటాడు. అలాగే చర్చిలో పాస్టర్ గారి ద్వారా తీసుకుంటాం, అలాగే మసీదులో ఇమాం గారి ద్వారా తీసుకుంటాం. ఇక్కడ కూడా మనము ఇక్కడ మీకు కూడా మా ప్రార్థనా ఫలం, మా పూజల ఫలం మీకు కూడా దక్కి మీకు బిడ్డ పుట్టాలని మా చేతుల మీదుగా ఇది అందిస్తున్నాం. మీకు ఏముందండి అని అనొచ్చు. మేము లయన్స్ క్లబ్ ద్వారా, వాకర్స్ క్లబ్ ద్వారా దాదాపు కొన్ని సంవత్సరాల నుంచి మరి ఎన్నో అన్నదాన కార్యక్రమాలు చేశాం మా స్వంత నిధులతో. అలాగే పిల్లలకి, స్కూల్ పిల్లలకి సైకిళ్ళు అందిస్తున్నాం, కాలేజీ పిల్లలకి ఫీజులు కడుతున్నాం, మరి ఇంకా అనాథ పిల్లలకి వాళ్ళకి ఎన్నో రకాలైన కార్యక్రమాలు చేస్తున్నాం. గృహిణులకి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలని చెప్పి వాళ్ళకి కుట్టు మిషన్లు, గ్రైండర్లు అందిస్తున్నాం. కాళ్ళు లేని వాళ్ళకి కృత్రిమ కాళ్ళు అందేటట్టు చేస్తున్నాం. బ్లడ్ డొనేషన్ క్యాంపులు, డయాబెటిక్ క్యాంపులు, ఇవే కాకుండా స్కూల్లో పిల్లలకి కంటి పరీక్షలు, ఐ స్క్రీనింగ్లు చేసి కంటి ద్వారా కళ్ళజోళ్ళు వేసుకోకపోవడం వల్ల తలనొప్పులు వచ్చి స్కూల్లో చదువుల్లో వెనకబడుతూ ఉన్నారు. వాళ్ళకి కంటి పరీక్షలు చేసి కళ్ళజోళ్ళు ఫ్రీగా అందించే ఏర్పాటు చేస్తున్నాం. అట్లాగే చిన్న కార్యక్రమం, చిన్న కారణాలతోనే పిల్లలు సూసైడ్లు చేసుకుంటున్నారు. ఏదో ఎగ్జామ్లో ఫెయిల్ అయ్యామని చెప్పి సూసైడ్ చేసుకుంటున్నారు. అలాంటి పిల్లలకి మానసిక వికాసాని కోసం మోటివేషనల్ స్పీచ్ల్ని సైకాలజిస్టుల ద్వారా స్కూల్లోకి వెళ్ళి ఇప్పిస్తున్నాం. ఇలా ఎన్నో కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు ఆ భగవంతుడి అనుగ్రహంతో చేస్తున్నాం. అంతేకాకుండా బయట బిడ్డ కావాలని కోరుకుంటున్న అమ్మని మరి ఐవీఎఫ్ల పేరుతో, ఆపరేషన్ల పేరుతో పొట్టల మీద, సట్టల మీద, మానాల్లో సూదులేసి గిచ్చి నరక యాతన చూపిస్తూ భూలోకంలోనే యమలోకాన్ని చూపిస్తున్న ఈ రోజుల్లో మరి ఒక ఐవీఎఫ్ లేకుండా, ఆపరేషన్ లేకోకుండా, కుట్టు లేకుండా, కోత లేకుండా, రక్తపు చుక్క లేకుండా, మత్తు లేకోకుండా చక్కగా బిడ్డని మన తాతలు, ముత్తాతలు, బామ్మలు, మామలు ఎలాగైతే అరడజన్లు, డజన్లు కన్నారో అలాగే న్యాచురల్గా కనే ఏర్పాటు చేయడానికి భగవంతుడు నన్ను సెలెక్ట్ చేసుకుని 15,750 మందికి ప్రెగ్నెన్సీలు ఇప్పించాడు. ఒక్క ఐవీఎఫ్ లేకుండా, ఒక్క ఆపరేషన్ లేకుండా. అంటేనే భగవంతుడు మమ్మల్ని సెలెక్ట్ చేసుకున్నాడని అర్థం, ఆయన సన్నిధికి దగ్గరగా ఉన్నామని అర్థం. అందుకే మా చేతుల ద్వారా మీకు ఈ ఆహారము, ఈ ప్రసాదం అందితే మీరు అనుకున్న కోరికలు కూడా త్వరగా నెరవేరి మీరు కూడా కోరుకున్న బిడ్డ తొందరగా లభించి మీరు మాతృదేవత, పితృదేవతలు అవుతారని, ఆ కాబోయే మాతృదేవతలు, పితృదేవతల్ని భగవంతుడు మా దగ్గరికి అతిథులుగా పంపించి వాళ్ళకు భోజనం పెట్టుకునే అదృష్టం మాకు కలిగించాడనే భావనతోనే ఈ కార్యక్రమము గత 4 నెలల నుంచి నిరంతరం మేము ఇక్కడ కంటిన్యూ చేస్తున్నాం. మీరందరూ కూడా చక్కగా ఈ ప్రసాదాన్ని స్వీకరించండి. చక్కగా ఆస్వాదిస్తూ అది తీసుకుని మీరు త్వరలోనే మాతృదేవతలు, పితృదేవతలు అవ్వాలని మేము కూడా ఆకాంక్షిస్తున్నాం. ఎంతో దూరాల నుంచి తిని తినక బోల్డు దూరాల నుంచి మమ్మల్ని నమ్మి వచ్చారు. మమ్మల్ని నమ్మినందుకు మా పూజా ఫలం కూడా మీకు చేరి మీ బిడ్డను మీరు పొందాలి అనే ఆలోచనతోనే మేము ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. మీరు అందరూ దీన్ని సద్వినియోగం చేసుకుంటారని మనవి. All the best. God bless you. ఇంత చక్కటి ఆలోచన ఇచ్చిన మేడం గారు కూడా మీకు బ్లెస్ చేస్తారు.
అందరికీ ఆల్ the best అండి. అతి త్వరలో మీ అందరూ అమ్మా నాన్న అవ్వాలని కోరుకుంటున్నాను. Thank you so much.